ఒక్కొక్క ప్రదేశంలో అత్యంత శక్తి నిండి ఉన్నటువంటి శక్తి రూపాలు దేవుళ్ళు కొలువై ఉన్న స్థలం. సహజంగానే ఆంధ్రప్రదేశ్ శక్తివంతమైన రాష్ట్రం, అన్నపూర్ణ. అటువంటి ఆంధ్రప్రదేశ్ని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని సంక్షేమం, అభివృద్ధి, అభ్యున్నతి పరమావధిగా పాలిస్తూ ప్రజలందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుతున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు వారి సతీ సమేతంగా వేదిక మీద ఆసీనులు అవ్వబోతున్నారు. వేద పండితులచే స్వామివారికి అర్చన కూడా జరుగుతోంది. ఇందాకే చెప్పుకున్నాము, ఉగాది అంటేనే ప్రకృతి, కోయిలల కుహు కుహు రాగాలు, ఫలవంతమైన వాతావరణం వసంత ఋతువు అంటేనే. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ అంటే వ్యవసాయం, రైతులు ముందుగా గుర్తొస్తారు. పచ్చటి ప్రకృతిని చూసినా, పంటల్ని చూసినా రైతులే మనకు గుర్తొచ్చేది. అటువంటి రైతుల అభ్యున్నతి కోసం వైఎస్ఆర్ రైతు భరోసా, ఆర్బీకే కేంద్రాలు, పంటల దిగుబడి పెరిగింది వారికి. వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా ద్వారా ఎంతో మంది సేవలో ఉన్నారు. ఇప్పుడు మరికొద్ది క్షణాల్లో అర్చన అనంతరం మన ఆనవాయితీని అనుసరించి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వర్యులు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తారు. వేద పండితుల ఆశీర్వచనం కూడా అందుతోంది.